ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా వినాయక చవితి ఆ, ఉత్సవం జరుపుకుంటున్న అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఎలాంటి విఘ్నాలు లేకుండా కోరుకున్న కోరికలను నెరవేరేటట్టు ఆ విఘ్నేశ్వరుణ్ణి మనస్ఫూర్తిగా ఆ, పూజలు చేసుకుంటూ నిమజ్జనం కూడా అంతే మనస్ఫూర్తిగా అంత అంత భక్తితో చేసుకుంటూ ఉంటారు. సో నిమజ్జనం చేసుకోవడానికి వస్తున్న వాళ్ళకి మన నియోజకవర్గంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని, ప్రధానంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు చెరువులన్నీ కూడా బ్యూటిఫికేషన్ చేయడంతో చెరువులకు డ్రైన్ వాటర్ పోకుండా వర్షం నీళ్ళ స్వచ్ఛమైన నీరు వచ్చేటట్టు చేయడం వల్ల ఈరోజు మన నియ మహేష్ నియోజకవర్గంలో చాలా చెరువులు కూడా ఈరోజు నిమజ్జనానికి కన్వీనియంట్గా ఉన్న కొన్ని మాత్రం చూస్ చేసుకున్నాం. ఒకటి మంత్రాల చెరువు కానీ, అట్లే బాలాపూర్లో చెరువు కానీ, తుక్కుగూడలో ఒక చెరువు కానీ, నాదర్గులో ఒక చెరువు కానీ, ఇక్కడ జల్పల్లిలో ఈ చెరువు కానీ, కొన్ని చెరువులు చూస్ చేసుకొని వస్తున్న భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించేటట్టు స్థానికంగా ఉన్న మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. వచ్చిన భక్తులు కూడా పిల్లలు ఉంటారు కాబట్టి చెరువు దగ్గర జాగ్రత్తగా ఉండేటట్టు ఆ జాగ్రత్తలు కూడా తీసుకోవడం జరిగింది ఇక్కడ అంతా కూడా. కాబట్టి నిమజ్జనంలో కూడా ఎలాంటి అపశృతి చేయ లేకుండా అందరు కూడా నిమజ్జనం చేసుకుంటానికి అధికారులు సహకరిస్తారు. అట్లే వచ్చిన ప్రజలు కూడా అదే జాగ్రత్తలు ఉండాలని కోరుకుంటాం. ప్రధానంగా ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు చాలా మంది చంద్రాయనగుట్ట చంద్రాయనగుట్ట అక్కడ నుండి రావడం జరిగింది మన జలపల్లి జలపల్లి పెద్ద చెరువుకి. ఇంత దూరం ఎందుకు వస్తున్నారని అడుగుతున్నప్పుడు స్వచ్ఛమైన నీళ్లు ఉన్నాయి ఇక్కడ కాబట్టి భగవంతుని స్వచ్ఛమైన నీళ్ళలో నిమజ్జనం చేయాలని ఇంత దూరం వచ్చాం మేడం అని చెప్తా ఉన్నారు. చాలా సంతోషం. అందుకే ఇప్పుడు కమిషనర్ గారితో అదే మాట్లాడుతున్నాం. ఎస్టీపీ గతంలో కేసీఆర్ కూడా ఉన్నప్పుడు ఒక ఎస్టీపీ శాంక్షన్ ఇచ్చినాం ఇక్కడ, ఎందుకంటే చుట్టుపక్కల ఉన్న డ్రైన్ వాటర్ అంతా ఇట్లా కలవకుండా ఉండడానికి, భవిష్యత్తులో కలుషితం కాకుండా ఉండడానికి ఆ ఎస్టీపీని కూడా వీలైనంత తొందరలో దాన్ని కూడా ల్యాండ్ చూపించి ఇమీడియట్గా టెండర్ పిలిచి దాన్ని కూడా పూర్తి చేసి భవిష్యత్తులో ఈ చెరువు, ఈ పెద్ద చెరువు బ్యూటిఫికేషన్ కూడా తొమ్మిది కోట్లు శాంక్షన్ ఉన్నాయి ఇక్కడ. తొమ్మిది కోట్లకు సంబంధించిన అమౌంట్ కూడా అట్లాగే ఉంది. దాన్ని కూడా బ్యూటిఫికేషన్ కూడా చేయడానికి అధికారులను సంప్రదించి మళ్ళీ దాన్ని కూడా పూర్తి చేయడం జరుగుతుంది. వచ్చిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించే ప్రయత్నం చేస్తాం. ఇవి ఒక ఎత్తు అయితే నిన్న అసెంబ్లీ నడిచింది. సరే, చాలా రోజులు నడిపిస్తారేమో, రాష్ట్రం అంతా కూడా యూరియా కొరత అని ఒక సైడు వరదలతోని అతలాకుతలం అవుతుంది తెలంగాణ రాష్ట్రం. అసెంబ్లీలో బాగా చర్చించవచ్చు, చర్చించి డిస్కస్ చేసుకోవచ్చు అని నిన్న అసెంబ్లీ పెట్టినప్పుడు సంతోషపడ్డాం. ఈరోజు ఎక్కడ చూసినా ఇప్పుడే మహేష్ అంకెల్ ఫోన్ వచ్చింది, ఉన్నది ఒక ఐదారు వందల మంది ఉంటే ఒక రెండు వందల యూరియా బస్తాలు వచ్చినాయని చెప్తా ఉన్నారు. ఒక్కొక్క కుటుంబానికి ఒక బస్తా ఇచ్చి పంపిస్తా ఉన్నారు. దానివల్ల ఎంత ఇబ్బంది పడుతున్నారు రైతులని మన కందుకూరు వెళ్ళినప్పుడు కూడా అదే అంటున్నారు. With in the time urea వేయాలి, యూరియా వేయకపోతే మా పంటలన్నీ కూడా చేతికి వస్తాయి, తర్వాత వేసి కూడా ఉపయోగం లేదని బాధపడుతున్న సందర్భం. మొదటిసారి కాదు, రెండోసారి కూడా యూరియా వేయాలి. అంత ముఖ్యమైన విషయం ఉన్నా కూడా యూరియా మీద మాట్లాడలేదు. వరదలు వచ్చి ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, నిజామాబాద్, సిద్దిపేట అక్కడంతా చూస్తున్నాం, కామారెడ్డి, సిద్దిపేట అదంతా, అక్కడ కూడా దాని గురించి కూడా ప్రస్తావన లేకుండా అసెంబ్లీ ఒకే ఒక ఆలోచనతో, అంటే కేసీఆర్ గారిని బదలాం చేయాలా, కాళేశ్వరము ఉపయోగంలో లేదని చెప్పే ప్రయత్నం చేయాలని, ఒక బురద రాజకీయం చేయాలనే ప్రయత్నం నిన్న ఈ ప్రభుత్వం చేసింది. మాట్లాడడానికి బయట మాట్లాడుతున్నప్పుడేమో మీరు అసెంబ్లీకి రండి, గంటలు గంటలు మిమ్మల్ని మాట్లాడిస్తామంటారు, కానీ వాస్తవాలు చెప్తే వినే స్థితిలో నిన్న ఈ ప్రభుత్వం లేదనేది వాస్తవం. ఈరోజు సిబిఐ ఎంక్వైరీ అని కేసీఆర్ గారి మీద ఎంక్వైరీ చేసి ఇబ్బంది పెట్టాలని, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి తెలంగాణ రాష్ట్రానికి సాగునీరు సమస్య లేకుండా చేసిన కేసీఆర్ గారు ఒక భగీరథ ప్రయత్నమే చేశారు కేసీఆర్ గారు. అలాంటి వ్యక్తిని ఇబ్బంది పెట్టాలనే ఒక చిల్లర రాజకీయం ఈరోజు ఈ ప్రభుత్వం చేసింది. ఈరోజు సిబిఐకి ఎంక్వైరీకి అని ఇచ్చి నిజంగా ఇది ఒక కేసీఆర్ గారి మీద దాడి కాదు, ఖచ్చితంగా ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నష్టం చేసే చర్య. ఈరోజు కాళేశ్వరాన్ని ఎండబెట్టడం, మేడిగడ్డని ఎండబెట్టడం ఏదైతే ఉందో, మేడిగడ్డను కూలిపోయేటట్టు ఎట్లా చేయాలనే ప్రయత్నం, ఒక రెండు పిల్లలు కూలిపోతే కాంట్రాక్టర్ నేను చేస్తాను బాబు అంటే పర్మిషన్ ఇస్తలేరు. ఈరోజు బీజేపీ కాంగ్రెస్ ఒకటైపోయి ఏ విధంగా కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టాలని చూస్తుంది అనేది స్పష్టంగా అర్థమవుతుంది. నేను అక్బరుద్దీన్ ఓవైసీ గారు కూడా చాలా స్పష్టంగా మాట్లాడారు. నిజంగానే మరి దాన్ని ఏం చేస్తావు ప్రాజెక్ట్ నన్ను అడుగుతుంటే సమాధానం లేదు ముఖ్యమంత్రి దగ్గర. ఈరోజు బీజేపీ వాళ్ళు మాకు ఇవ్వండి, సిబిఐకి ఇవ్వండి అని వాళ్ళు అడగడం, ఈరోజు రేవంత్ రెడ్డి గారు వాళ్ళకి అప్పచెప్పడం, ఇద్దరు కలిసి కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టాలనే ఆలోచన చేస్తున్నారు తెలంగాణ రాష్ట్రంలో అనేది ప్రజలందరికీ అర్థమైంది. కానీ ఈరోజు కేసీఆర్ గారిని ఎంక్వైరీ చేసి కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టడం అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈరోజు మీరు ఇబ్బంది పెడుతున్నట్టే. ఎందుకంటే కాలే మేడిగడ్డని ఏదైతే నష్టం చేయాలని ప్రయత్నం చేస్తున్నారో అదొక రకంగా తెలంగాణ ప్రజల మీద దాడిగానే భావిస్తున్నాను నేను. ఎందుకంటే మేడిగడ్డని ఎండబెట్టి ఆ నీళ్ళని కూడా కింద బనకచర్లకు పంపించాలని ఆలోచన. కాబట్టి ఆ పక్క రాష్ట్రంలో ఉన్న గౌరవ ముఖ్యమంత్రి గారి గురువు రుణం తీర్చుకోవాలనేమో మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అన్యాయం చేస్తుంది అనేది ఇప్పటికే ప్రజలకు స్పష్టంగా అర్థమైంది. నేను నిజంగానే మాట్లాడించింది ఇంకా బాగా చెప్పేవాళ్ళం, కానీ మాట్లాడితే వినే ధైర్యం వాళ్ళకి లేదు. ఎంతసేపు అబద్ధాలు మాట్లాడి అబద్ధాలు చెప్పి కేసీఆర్ని బదలం చేయాలని ప్రయత్నం ఏదైతే చేస్తున్నో ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు ఇప్పటికే గమనించున్నారు. పాలు పాలు నీళ్లు నీళ్ళని ఖచ్చితంగా తేలుతాయి. సిబిఐ ఎంక్వైరీ ఏదైతే చేస్తున్నారో రెండు పార్టీలు బీజేపీ కాంగ్రెస్ కలిపి కేసీఆర్ని టార్గెట్ చేసింది అనేది తెలంగాణ ప్రజలు ఇప్పటికే గమనించున్నారు. ఖచ్చితంగా దీన్ని ఖండిస్తారు.